ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ రోజు ఉన్న టెక్నాలజీ రేపటికి పాతబడిపోతోంది. కొత్త కొత్త టెక్నాలజీలు అందుబాటులోకి రావడంతో ప్రపంచంలోని అతిపెద్ద టెక్ కంపెనీలు ఉద్యోగులను తగ్గించుకునే పనిలో పడ్డాయి. ప్రస్తుతం యావత్ టెక్ కంపెనీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు ఫోకస్ పెడుతున్నాయి. దీంతో ఉద్యోగులను తగ్గించి ఆ మొత్తాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా ఏఐపై పెట్టుబడి పెడుతోంది. ఇక ప్రపంచంలోని అతిపెద్ద IT company Google కూడా దీనికి అతీతం ఏమీ కాదు. అయితే ఉద్యోగులకు సరికొత్త ఆఫర్స్ ఇచ్చి మూడో కంటికి కనిపించనీయకుండా సైలెంట్ వెళ్లిపోండని కోరుతోంది. మరి గూగుల్ ఉద్యోగులను ఇస్తోన్న ఈ ఆఫర్, దీన్ని బయౌట్ ఆఫర్ అంటారు. అదేంటో ఓ లుక్కేద్దాం.
ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ రంగంలో పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. యావత్ IT రంగం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు చూస్తున్నాయి. దీంతో ప్రపంచంలోని అతిపెద్ద IT కంపెనీలు ఉద్యోగులను తగ్గించుకుని ఆ మొత్తాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై పెట్టుబడులు పెడుతున్నాయి. ఇక ఉద్యోగులను తగ్గించుకోవాలంటే వారికి ఎంతో కొంత ముట్టజెప్పాల్సిందే కదా. పెద్ద కంపెనీలో ఉద్యోగుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక్కటేసారి వేలాది మంది ఉద్యోగులను తొలగిస్తే లేనిపోని చిక్కులు వచ్చి పడ్డంతో పాటు ఉద్యోగులు ఆందోళనలకు దిగడం, నిరసనలు తెలపడంతో కంపెనీలకు లేనిపోని ఇబ్బందులు రావడంతో పాటు కొంతమంది ఉద్యోగులు కోర్టుల్లో కేసులు వేసి యాజమాన్యాలను కోర్టులకు ఈడుస్తుంటారు. దీంతో కంపెనీల పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. దాని ప్రభావంతో కంపెనీ షేర్ మార్కెట్లు కుదేలవుతుంది. దీంతో గూగుల్ లాంటి అతిపెద్ద కంపెనీ కూడా ఉద్యోగులకు ఎంతో కొంత డబ్బు ముట్టజెప్పి సైలెంట్గా ఇంటికి పంపించాలనుకుంటోంది. ఇక గూగుల్ విషయానికొస్తే ఉద్యోగులకు ఇచ్చే ప్యాకేజీతో పాటు అదనంగా కొంత మొత్తం, అలాగే కంపెనీ స్టాక్స్ ఆప్షన్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించింది. కాగా గూగుల్ అమెరికాలో వివిధ డివిజన్లలో పనిచేసే ఉద్యోగులకు మాత్రమే ఈ ఆఫర్ ప్రకటించింది. ఉద్యోగుల నుంచి ఎలాంటి ప్రతిఘటన ఎదుర్కోకుండా సాఫీగా సాగనంపడానికి ఆకర్షణీయమైన ప్యాకేజీ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఇక కంపెనీ ప్రధాన ఉద్దేశం ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకుని దాని స్థానంలో అత్యాధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని నిర్ణయించింది. ఉదాహరణకు గూగుల్లో కే అండ్ I యూనిట్లో సుమారు ఇరవై వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. కాగా ఈ కే అండ్ I యూనిట్ను గత ఏడాది అక్టోబర్లో పునర్వ్యవస్థీకరించింది. కాగా ఈ యూనిట్కు గూగుల్ ఎగ్జిక్యూటివ్ నిక్ ఫాక్స్ బాధ్యతలు స్వీకరించారు. ఇక నిక్ ఫాక్స్ బాధ్యత స్వీకరించిన తర్వాత గత మంగళవారం నాడు ఉద్యోగులకు ఒక మెమో పంపించారు. దాని సందేశం ఏమంటే, కంపెనీ అంచనాలకు తగ్గట్టు పనిచేసేవారు కంపెనీలో ఉంటారు. అంచనాలు అందుకోని ఉద్యోగులు కంపెనీ నుంచి సైలెంట్గా బైఅవుట్ తీసుకుని నిష్క్రమించండని మెమోలో పేర్కొన్నారు. కాగా నిక్ ఫాక్స్ తన మెమోలో ఎలాంటి మొహమాటం లేకుండా ఉద్యోగులు నైపుణ్యం చూపిస్తే మీకు కంపెనీలో అవకాశాలుంటాయి. మీ పనితీరు బాగా ఉంటే మీరు బైఅవుట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కంపెనీలో కొనసాగుతూ మరింత ఉన్నత స్థానానికి పోగలరు. నైపుణ్యం చూపించే ఉద్యోగుల కోసం మరిన్ని అవకాశాలు కల్పిస్తామని ఫాక్స్ తన మెమోలో వివరించారు. ఇక అంచనాలకు తగ్గట్టు పని చేయలేకపోతే లేదా ఉద్యోగంలో నైపుణ్యం ప్రదర్శించలేకపోతే కంపెనీ నుంచి స్వచ్ఛందంగా తప్పుకోండని ఫాక్స్ తన మెమోలో స్పష్టంగా పేర్కొన్నారు. ఇక గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి అత్యధిక ప్రాధాన్యమిస్తోంది. కాగా కంపెనీకి చెందిన ఫైనాన్స్ చీఫ్ అనత్ అష్కేనాజీ గత ఏడాది అక్టోబర్లోనే కంపెనీ భవిష్యత్తు ప్రణాళికల గురించి చెప్పారు. రెండు వేల ఇరవై ఐదులో గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతోంది. దీంతో ఖర్చులు తగ్గించుకోవడానికి ఉద్యోగులపై వేటు వేయాల్సి వస్తుందని చూచాయిగా చెప్పారు. ఇక గూగుల్ కూడా ఇంటర్నల్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ను పూర్తిగా ప్రక్షాళన చేసి దాని స్థానంలో ఉద్యోగులకు ఆధునిక ఏఐ టూల్స్ను ఎలా వాడాలో శిక్షణ ఇప్పిస్తారు. ఇంతకుముందు ప్రోగ్రాంల నుంచి ప్రస్తుతం వ్యాపార సంబంధమైన వాటిపైనే ఎక్కువ ఫోకస్ పెట్టాలని నిర్ణయించింది. ఇక ఈ ఏడాది గూగుల్ పెద్ద ఎత్తున ఉద్యోగుల్లో కోత విధించాలని నిర్ణయించింది. ఇక ఉద్యోగుల లే ఆఫ్ విషయానికొస్తే సైలెంట్గానే పని కానివ్వాలనుకుంటోంది. ఈ ఏడాది పెద్ద సంఖ్యలో ఉద్యోగులను తగ్గించుకునే పనిలో పడింది. సంప్రదాయబద్ధమైన లే ఆఫ్ల స్థానంలో కొంత ఉదారంగా మర్యాదపూర్వకంగానే పంపించాలనే ఆలోచనలో ఉంది. దీనికి కారణంగా కూడా లేకపోలేదు. చివరగా జనవరి రెండు వేల ఇరవై మూడులో గూగుల్ ఏకంగా కంపెనీ నుంచి ఆరు శాతం మంది ఉద్యోగులను తొలగించాలనుకుంటోందనేసరికి పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలు వ్యక్తమయ్యాయి. కొంతమంది ఉద్యోగులు తమకు ఎలాంటి నోటీసు ఇవ్వకుండానే తమను సిస్టమ్ను కట్ చేశారని వాపోయారు. ప్రస్తుతం వర్క్ కల్చర్ పూర్తిగా మారిపోయిన విషయం తెలిసిందే కదా. వర్క్ ఫ్రమ్ హోమ్కు అనుమతిస్తారు. దీంతో ఇండియాలో కూర్చుని అమెరికాకు కూడా పని చేసుకోవచ్చు. అయితే గూగుల్ ఉద్యోగులకు కంపెనీ యాక్సెస్ లేకుండా చేయడంతో వారంతా షాక్కి గురయ్యారు. దీర్ఘకాలంగా కంపెనీకి సేవలందించిన వారికి కూడా కంపెనీతో యాక్సెస్ లేకుండా పోయింది. అలాగే అత్యంత నైపుణ్యం కలిగిన ఉద్యోగులను, అలాగే మెడికల్ లీవ్ లేదా మెటర్నిటీ లీవ్లో ఉన్నవారికి కూడా కంపెనీ యాక్సెస్ లేకుండా చేయడంతో పెద్ద దుమారమే రేగింది. కంపెనీ దొడ్డిదారిని వేలాది మందిని లే ఆఫ్ చేయాలనుకుంటోందన్న చెడ్డ పేరును మూటగట్టుకోవాల్సి వచ్చింది.
ఇక అమెరికాలో పనిచేసే గూగుల్ ఉద్యోగుల విషయానికొస్తే హార్డ్వేర్ యూనిట్లో వివిధ డిపార్ట్మెంట్లకు చెందిన ఉద్యోగులను ఏడాది జనవరిలోని బైఅవుట్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరింది కంపెనీ యాజమాన్యం. ఈ యూనిట్లో సుమారు ఇరవై ఐదు వేల మంది ఫుల్ టైం ఉద్యోగులు పనిచేస్తున్నారు. వారంతా Android, Chrome, Chrome O S, Google Photos, Google వన్తో పాటు పిక్సెల్ డివైజ్లలో పనిచేసేవారే. అలాగే పీపుల్ ఆపరేషన్స్ లేదా కంపెనీ హ్యూమన్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ను కూడా ఈ ఏడాది ఫిబ్రవరిలో స్వచ్ఛందంగా బైఅవుట్కు దరఖాస్తు చేసుకోవాలని కోరింది. అలాగే గూగుల్ లీగల్, ఫైనాన్స్ టీంలకు కూడా ఈ ఏడాది బైఅవుట్ను ఆఫర్ చేసిందని కంపెనీ అధికార ప్రతినిధి సిఎన్బిసికి తెలిపారు. ఇంతకు కంపెనీ స్వచ్ఛందంగా పదవి విరమణ చేస్తే ఎంత డబ్బు ఇస్తుందనే టాక్ సహజంగానే ఉదయిస్తోంది. దీనికి కంపెనీ మిడ్ నుంచి సీనియర్ లెవెల్ ఉద్యోగులకు పద్నాలుగు వారాల వేతనం అంటే మూడున్నర నెలల వేతనం రావచ్చు. దీంతో పాటు అదనంగా ఎన్ని సంవత్సరాల పాటు సర్వీస్ చేస్తే దానికి ఒక వారం వేతనం చొప్పున ఇస్తారని తెలిసింది. కాగా మంగళవారం నాటి ఫాక్స్ మెమోలో ఇతర యూనిట్లకు కూడా బైఅవుట్ ఆఫరింగ్ చేయబోతున్నట్టు తెలిపారు. ఇతర డిపార్ట్మెంట్లలో కూడా నైపుణ్యం కలిగిన ఉద్యోగులను ఉంచుకుని మిగిలిన వారికి కొంత మొత్తం డబ్బు ఇచ్చి సైలెంట్గా ఇంటికి పంపిస్తామని చెప్పారు. మొత్తానికి గూగుల్ కూడా గత అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని ఉద్యోగులను సాగనంపడానికి సైలెంట్గా తన పని కానిస్తోందని టాక్ యూఎస్ మార్కెట్లో వినిపిస్తోంది.